జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహానుభావుడు శౌనకాది మహర్షులతో చెబుతూ ఉన్నాడు, ఓ మహర్షులారా, భీష్మ పితామహుడు ఆ రకంగా శ్రీకృష్ణ భగవానుణ్ణి ప్రార్థన చేసి తన మనో వాక్ దృష్టి వృత్తిభిః, తన మనస్సుని, తన వాక్కుని, తన దృష్టిని, తన ఆలోచనలను అన్నింటినీ శ్రీకృష్ణ భగవానుని యందు నిమగ్నము చేసి కృష్ణ ఏవం భగవతి, శ్రీకృష్ణ భగవానుని యందే తన ఆలోచనలను పెట్టి అంతఃశ్వాస ఉపరమాత్, అంతిమ శ్వాసని విడిచాడు భీష్మ పితామహుడు. పరమపురుషుణ్ణి చేరాడు భీష్మ పితామహుడు. ఆ సన్నివేశాన్ని చూస్తూ ఉన్నారందరూ. అందరికీ అర్థమవుతోంది, సంపద్యమానం ఆజ్ఞాయ, భీష్మ పితామహుడు పరమాత్మని చేరుతున్నాడు అని తెలిసి అందరూ భీష్మ పితామహుడు శరీరాన్ని వదిలివేశాడు అని తెలిసి ఎలా ఉన్నారంటే, దినాత్యయే వయాంసి ఇవ, రాత్రిపూట పక్షులు ఏ విధమైనటువంటి కలకలము లేకుండా నిశ్శబ్దంగా ఉంటాయో ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి దేవతలు, గంధర్వులు, మానవులు, సాధువులు, ఋషులు, మునులు అందరూ కూడా నిశ్శబ్దంగా సర్వే బభూవుస్తే తూష్ణీం, మౌనంగా ఉండిపోయారు.
ఇక ఆ తర్వాత భీష్మ పితామహుడు పరమపురుషుణ్ణి చేరుకున్నాడు అని తత్ర దుందుభయో నేదుహు, మానవులు దేవతలు గౌరవంగా దుందుభులు మ్రోగించారు. సాధువులంతా ప్రశంసిస్తూ ఉన్నారు. అదిగో ఖాత్పేతు పుష్పవృష్టయ, ఆకాశము నుండి పుష్పవర్షము కురుస్తోంది భీష్మ పితామహుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి చేరుకున్న సందర్భములో. ఇక ఆ తర్వాత ధర్మరాజు భీష్మ పితామహుడికి ఉత్తర కర్మలను చేసి ఒక్కసారిగా పొంగి వచ్చినటువంటి ఉద్వేగముతో ముహూర్తం దుఃఖితో భవత్, ఒక్కసారి ఒక్క క్షణం దుఃఖించాడు ధర్మరాజు. ఆ తర్వాత ఇక అక్కడి నుంచి మహామునులందరూ కూడా బయలుదేరుతూ కృష్ణం తత్ గుహ్యనామభిః, అక్కడే ఉన్నటువంటి పరమపురుషుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుణ్ణి మహర్షులందరూ కూడా వేద మంత్రములతో నామములతో భగవంతుణ్ణి కీర్తించి ఆ తర్వాత ఆ కృష్ణ భగవానుణ్ణే తమ తమ హృదయాలలో ధరించి కృష్ణ హృదయాః, కృష్ణుడు ఉన్నటువంటి హృదయములతోని ఆ ఋషులందరూ మునులందరూ వారి వారి ఆశ్రమాలకు వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత ధర్మరాజు శ్రీకృష్ణునితో పాటు హస్తినాపురానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పితరం సాంత్వయామాస గాంధారీంచ తపస్వినీం, పెదనాన్న అయినటువంటి ధృతరాష్ట్రుణ్ణి, ఆ తర్వాత ప్రక్కనే ఉన్నటువంటి దీనంగా ఉన్నటువంటి గాంధారిని ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుడితో పాటు ఓదారుస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.